పదవ తరగతి పరీక్షలు సమయం ఆసన్నమవుతున్న నేపథ్యంలో nellore జిల్లా ఉదయగిరి మండలం ఎంఈఓ తోటా శ్రీనివాసులు స్టార్ నైన్తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షలు సమయం దగ్గర పడుతోందని, విద్యార్థులపై ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి ఉంచి మంచి ఫలితాలను సాధించే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దాలని ఆయన పేర్కొన్నారు. వెనకబడిన విద్యార్థులను నిరుత్సాహపరచకుండా ప్రోత్సహించాలని, ప్రతి ఒక్క విద్యార్థి మంచి ఫలితాలతో ఉత్తీర్ణులు కావాలని కోరారు. ముఖ్యంగా తల్లిదండ్రులు వారిపై ప్రత్యేక దృష్టి ఉంచాలని అన్నారు.
అండి, ఉదయగిరి మండలం, nellore జిల్లా ఆ విద్యాశాఖలో ఉన్నటువంటి అందరికి కూడా తెలియజేయడం ఏంటంటే, టెన్త్ క్లాస్ చదివేటటువంటి విద్యార్థులు ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని హై స్కూల్స్ ప్రధానోపాధ్యాయులకు ఒక సూచన చేయదలుచుకున్నాం. ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థులు వంద రోజుల శిక్షణా కార్యక్రమంలో ఉన్నారు. వారి అందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక శిక్షణ మరియు ప్రేరణ, మోటివేషన్ క్లాసెస్ మనం కల్పించవలసిందిగా తెలియజేస్తున్నాను. ప్రతి పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థుల్లో వెనుకబడినటువంటి విద్యార్థుల్ని గుర్తించి వారికి ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఎవరికైనా ఏదైనా సబ్జెక్ట్లో టీచర్స్ కొరత ఉన్నా, లేదంటే ఏదైనా ఇబ్బందులు పరిస్థితులు ఎదురైనా వాటిని వెంటనే ఎంఈఓ గారి దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఆ యొక్క లోపాన్ని సరిదిద్ది ఆ యొక్క పాఠశాలకు ఆ సహకారం అందించడం జరుగుతుందండి. ప్రధానోపాధ్యాయులు ముఖ్యంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి విద్యార్థి యొక్క కేస్ స్టడీని పరిశీలించి టెన్త్ క్లాస్ విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరిచి ఆ విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందికరం లేకుండా ఎంతోమంది దాతల్ని సహకార సహాయ సహకారాలు తీసుకుని వారికి వీలైతే ఒక ఎక్స్ట్రాగా వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న అల్పాహార అయినటువంటి ఏర్పాట్లు వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళకి నూతన ఉత్తేజ ఉత్తేజం కలిగేటట్లుగా మనం కొన్ని ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని వారికి టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఒక ప్రేరణ అనేటటువంటిది కల్పించి ఆ విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరిచి వారి పట్ల మనం ఎంతో జాగ్రత్త వహించవలసిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ప్రైవేటు, అదేవిధంగా ప్రభుత్వ ఉన్నత పాఠశాలన్నింటినీ కూడా ఎంఈఓ ఎంఈఓగా నేను వాళ్ళని విజిట్ చేసి ఆ విద్యార్థులకు ఆయా సబ్జెక్టులో ఉన్నటువంటి ఆ కొరతను తీర్చే విధంగా మరియు ఆ యొక్క రిపోర్ట్స్ అన్నీ కూడా తీసుకుని ఆ విద్యార్థుల సంఖ్యను అందరినీ కూడా పరిశీలించి విద్యార్థులు ఎవరైనా పాఠశాలకు కనుక సక్రమంగా రాకపోయినట్లయితే వారిని కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇంటికి వెళ్ళి వాళ్ళని మోటివేషన్ చేసి ఆ విద్యార్థులు ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఆ టెన్త్ క్లాస్ విద్యార్థులు చదవ చదివేటట్టుగా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందిగా నేను అందరి అందరూ ప్రధాన ఉపాధ్యాయుల్ని మరీ మరీ.
హలో, ఎంఈఓ ఆఫీస్. నేను నువ్వేడున్నావు? ఎంఈ ఆఫీస్లో ఉన్నా. ఐదు.